హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వేరే పని మీద ఆదోని అనేసి వెళ్ళేసి మన ద్వారకా థియేటర్ పక్కన కొత్తగా ఓపెన్ అయింది కదా అభిరుచి హోటల్, అభిరుచి సాయిబాబా థియేటర్కి వెళ్తాం చూడండి మనం, ఆ పక్క సందులో ఆ హోటల్కి అయితే వెళ్ళాము. కీమా ఆర్డర్ చేసాము, పరోటా ఆర్డర్ చేసాము, తిన్నాము, బాగుంది. దాంతోపాటు మటన్ కర్రీ ఆర్డర్ చేసాము, అది కూడా బాగుంది. ఆ రెండు అయిపోయిన తర్వాత ఈ చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాము.
ఫ్రై పీస్ బిర్యానీ,
నాకైతే నా లైఫ్లో ఎప్పుడూ జరగలేదు అంత వరస్ట్ సిచ్యువేషన్ జరిగింది. నేను బై మిస్టేక్లో కొద్దిగా ఇంకా చూసుకోకుండా ఈ వీడియో తీసుకుంటే కనుక తింటే కనుక మరి ఫుడ్ పాయిజన్ అయ్యి ఏమైందో నాకైతే తెలియదు. కానీ అప్పటికి రెండు మూడు బయటలు అయితే తిన్నాను నేను, రెండు మూడు ముద్దలు తిన్నాను.
మసాలా అయితే లేదు గైస్.
చూసినారు కదా మీరు వీడియోలో. ఆ వీడియో తీసుకుంటా మాట్లాడుకుంటా తీస్ తింటా ఉన్నా నేను. చూడండి,
పీస్ అయితే బాగా ఉడికింది కానీ మసాలా
పీస్ బాగా ఉడికింది అది అని చెప్పుకుంటా, మసాలా లేదు అనేసి.
తగిన పాళ్ళలో లేదు, ఉండాల్సిన మోతాదులో లేదు.
ఒక్కసారిగా నా ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిపోతుంది ఇక్కడ, బాగా గమనించండి మీరు. ఒక ఒక ముద్ద అయితే తిన్నాను నేను ఇక్కడ.
ఏమంటే మా దగ్గర గ్రేవీ ఉంది, వేసుకోవా.
అదే వేసుకుంటున్నా, వేయాలి చూస్తున్నా. మరి ఓన్లీ ఏదో రైస్ సపరేట్ చేసి అది చేసి సపరేట్ చేసి తెచ్చినట్టు.
చూడండి, బాగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తిందాం అనుకుంటున్నా.
బిర్యానీ అయితే we are giving you only one and half out of five, one and half or two, below average. Don't try biryani, but you can try
Second bite కూడా తిన్నాను ఇక్కడ నేను.
parotta, mutton curry, keema. Biryani ఇంకా వీళ్ళు నేర్చుకోవాలి.
ఇక్కడ చూశాను నేను ఆ పురుగు చూశాను.
బాగా తినొద్దు
ఇంకా డైరెక్ట్గా మా వాడు రహమత్ అక్కడ ఎదురుగా నా ఎదురుగా ఆపోజిట్లో తింటా ఉన్నాడు.
అన్నా. అన్నా
నేను తినద్దు ఆపే అని చెప్పాను. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ, కావాలంటే జూమ్ చేస్తాను వీడియో కూడా.
ఇది చూడనా, కనిపిస్తుందా?
నా లైఫ్లో ఫస్ట్ టైం గైస్, నాకైతే అసలు మైండ్లోంచి పోతలేదు.
ఇవతల రా, ఇవతల
ఆదోని నుంచి వచ్చినా కూడా నా మైండ్లోంచి అదే థాటే ఉంది. ఇంకా వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తున్నది నాకైతే ప్రతిసారి తలుచుకుంటే.
తీ బయటికి తీయండి.
నా లైఫ్లో అంటే హెయిర్స్ అవి రావడం చూసా కానీ జిందగీలో ఫస్ట్ టైం ఎగ్దమ్ ఖతర్నాక్.
అక్కడ పెట్టు.
ఆ పురుగు ఏంటో కూడా తెలియదు నాకు. కిచెన్లోకి వెళ్ళాను నేను, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కిచెన్లోకి జరిగాను వెళ్ళాను.
తీసేసానా? తీసేది కాదు, ఎవరు చెప్పేవాళ్ళు చెప్తాను సార్, పిలిపించండి ఒకసారి.
కిచెన్లో అంతా నీట్గా ఉంది. అక్కడ పనిచేసే వాళ్ళు ఒక పది మంది ఉన్నారు కిచెన్ లోపల. వాళ్ళలో ఒక ముగ్గురు నలుగురు క్యాప్స్ పెట్టుకున్నారు, మిగిలిన వాళ్ళు పెట్టుకోలేదు.
చూడండి గైస్,
చూడండి,
కనిపిస్తుందా మీకు?
ఇది మన హోటల్ అభిరుచిలో సర్వ్ చేసే ఫుడ్.
లోపల వెళ్తారులేండి, చూపించండి. కిచెన్లో ఎవరున్నారు కౌంటర్ పిలిపించండి.
మరి మీరు కామెంట్లో పెట్టండి, కంప్లైంట్ ఇద్దామా లేదా.